మీకేం కావాలి? ఇక్కడికి ఎందుకు వచ్చారు?
న్యాయం జరిగిద్దని.
ఏం న్యాయం కావాలి?
తనకి ఏ స్టెప్ తీసుకోవాలో తెలియట్లేదు మేడం. అసలు లైఫ్ ఇట్లా అవుతుందని అసలు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగిపోయింది. భర్త మీద ఎంత కొండంత ఆశతో ఉంది. సరే కొట్టినా, తిరిగినా నా భర్త నాకే వస్తారన్న నమ్మకంతో వెయిట్ చేసింది. కానీ అనుకోకుండా ఈ సంఘటన జరిగేసరికి మానసికంగా, శారీరకంగా బాగా కృంగిపోయి ఉంది. ఏ సిట్యుయేషను ఎట్లా ఫేస్ చేయాలో తెలియట్లేదు. సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు లేరు, నడిపించేవాళ్ళు లేరు, ఆర్థికంగా బాగలేదు. అసలు ఏం చేయాలో కూడా తెలియట్లేదు.
మీ అమ్మాయి వచ్చిందా?
వచ్చింది మేడం. నాకు పుట్టింటి అండా లేదు మేడం. చేసుకున్నోడు తిట్టి మోసం చేసిండు మేడం.
ఆడపిల్లుంది. ఇప్పుడు సమాజంలో నీ భర్త ఎలాంటోడైనా పక్కనుంటే విలువిస్తున్నారు గానీ, వాడిని వదిలేస్తే ఎవ్వరు విలువివ్వట్లేదు.
ఎట్టో గట్ట నా భర్త నాకన్నా ఉండి మీరన్నా కొంచెం భయంతోనన్నా గద్దిచ్చి గట్ట చేసి ఆయన మనసు మార్చుకొని ఎట్టగట్ట చెరువు పని చేసుకొని బతుకుదాం అనుకుంటున్నా మేడం. ఇక రాకపోతే చేసేది ఏం లేదు మేడం.
ఒక ఛాన్స్, లాస్ట్ ఛాన్స్ ఇద్దామని ఆశతో ఉంది.
ఒక ఛాన్స్ ఇద్దామని మేడం. నాకు పిల్ల ఉందిగా మేడం.
అమ్మ మీ అమ్మాయా?
మా అమ్మాయి మేడం.
నాన్న ఇట్రమ్మ. చదువుకుంటున్నావు బంగారు?
చదువుకున్నాను.
ఏం చదువుకుంటున్నావు?
థర్డ్.
థర్డ్ క్లాసా? రోజు స్కూల్కి వెళ్తున్నావా? మీ నాన్న చూసావా?
చూసాను.
ఎన్ని రోజులైంది చూసి? చాలా రోజులైంది. అమ్మ బాగా చూసుకుంటుందా?
చూసుకుంటుంది.
అమ్మ ఏడుస్తుందా రోజు?
ఏడుస్తుంది.
డాడీ కావాలా అవసరం లేదా? డాడీ రోజు తంతాడంట అమ్మని.
కొడుతున్నాడు.
కొడతాడా? మరి అట్లాంటి డాడీ కావాలా? కావాలా? బాగా చదువుకున్నాను. ఓకేనా? జాగ్రత్త. సార్ యాక్చువల్గా మైనర్ పిల్లల్ని మనం షోలో పిలవము, పిలిపించాం కూడా. కానీ ఆ అమ్మాయిని మాట్లాడడానికి ఏంటంటే తను అందుకే ఏం పెట్టలేదు తనకి మనం మైక్ కానీ. ఈమె పాప కోసమనే అంత బాధపడుతుంది. సొసైటీలో భర్త అనేవాడు లేకపోతే బతకలేమండి, తండ్రి ఉండాలి కదా అండి అని. ఆ పిల్లకి 8 ఇయర్స్ ఉన్న పిల్లకే ఒక ఐడియా ఉంది, తండ్రి తాగుతున్నాడు, రోజు వచ్చి అమ్మని కొడుతున్నాడు అని. సో అట్లా హింసిస్తున్నాడు. నిన్ను నమ్మడం గురించి కాదమ్మా, పిల్లలు ఏంటంటే నిజాలు మాట్లాడతారన్న ఒక ఉద్దేశంతో మీ అమ్మాయితో మాట్లాడడం జరిగింది. వాడు అంత హింసిస్తుంటే నిన్ను ఒక భద్రకాళిలాగా నువ్వు నీ పిల్లని కాపాడుకోవాల్సింది పోయి నువ్వు అదే కాపురం కావాలని అడిగితే అది ఎట్లా ఉంటుందో తెలుసా? రోజు ఓహో తండ్రి అనేవాడు ఇట్లా తంతాడనమాట. రేపొద్దున ఆ పిల్ల కూడా అలాగే ప్రిపేర్ అయిపోద్దిగా. సేమ్ నీ లైఫ్ని నువ్వు నీ కూతురికి ఇస్తున్నట్టు లెక్క అతనితో కలిసి ఉంటే. నిన్ను నేను విడిపోమని చెప్పట్లేదు, కానీ లీగల్ ప్రొసీడింగ్స్లో వాడు ఇంతవరకు మీరు అంత సెకండ్ మ్యారేజ్ చేసుకొని కూడా తెగించి కనీసం నువ్వంటే భయం లేదు, నువ్వు కేసులు వేస్తావన్నా భయం లేదు అతనికి, ఏం చేసుకుంటావో చేసుకో అని బరి తెగించి తిరుగుతున్నాడు. అట్లాంటి వ్యక్తి కోసం నువ్వు ఇంకా తాపత్రయపడుతున్నావు.
సరే, అయినా కానీ నీ కోసం మేము హస్బెండ్‌తో ఒకసారి మాట్లాడతాం. ఇన్ కేస్ అతని మాట వినకపోతే లీగల్‌గా ఏం చేయాలి, మేమేం సపోర్ట్ చేయగలమో చెప్తాం నాన్న నీకు.
సరే.
ఏం పేరు మీ ఆయన పేరు?
చెంచే మేడం.
చెంచయ్య. నీ పేరేంటమ్మా?
నాగరాణి మేడం.
కాల్లో మాట్లాడుతున్నారు. మీరు వేచి ఉండండి లేదా తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
అమ్మ నెంబర్ బిజీ వస్తుంది, మాట్లాడదాం. తనే కాల్ చేస్తాడేమో చూద్దాం. ఇన్ కేస్ లేదంటే మళ్ళీ ఒక 5 మినిట్స్ ఆగి మాట్లాడదాం. చూడు నాన్న, ఇప్పుడు ఇట్లాంటి కేసెస్ మేము రెగ్యులర్‌గా చూస్తూనే ఉంటాం. నీకు ఇది కష్టంగా అనిపించవచ్చు కానీ అతను ఎవరు పిలుస్తున్నా రావట్లా. మా వాళ్ళు కూడా ట్రై చేశారు. టీవీ షోలకి రావాలి అంటే ఫేస్ రివీల్ చేయాలి, మేము ఇక్కడ తోలు తీసి ఆరేస్తాం. రెండు పార్టీలు ఉన్నారంటే నీకు ఇక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. సాల్వ్ చేసి నీకు సేఫ్టీగా ఏం చేయాలి, లీగల్గా ఏం చేయాలి, మేము హామీ ఉండడానికి ఉంటుంది. ఇప్పుడు రెండో పార్టీ రానప్పుడు నీకు లీగల్ సజెషన్స్ ఎలా వెళ్తే బెటరు ఏంటనే చెప్పగలుగుతాం. కానీ ఇక్కడ నుంచి ఇట్లా మాయలు మంత్రాలు చేసి అతన్ని బ్రెయిన్ మార్చేయడం కుదరదు. నెక్స్ట్ ఇలా సెకండ్ మ్యారేజ్ అయిపోయిన వ్యక్తి నిన్నేదో అద్భుతంగా చూసుకుంటాడని నేను అనుకోవట్లే. ఎందుకంటే ఆ అమ్మాయిని ఏం చెయ్యాలండి అంటారు. ఆల్రెడీ ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది, ఆ అమ్మాయి మైనర్. ఇలాంటి వాళ్ళకి చెప్పు తీసుకుని కొట్టడం ఎట్లా అనేది నువ్వు కదా స్ట్రాంగ్గా ఉండాల్సింది. నువ్వు అంత నిస్సహాయంగా నిస్పృహతో ఎవ్వరు లేరు ఎవ్వరు లేరు, నువ్వే ఒక పెద్ద ఆయుధంలాగా మాట్లాడాలి. అర్థమవుతుందా? నీ మాటలకు అతను భయపడాలి, నీ చేతలకు అతను భయపడాలి. నువ్వు అంత నిస్సహాయంగా ఎవరు ఎవరి కోసం ఈ రోజుల్లో ఎవ్వడు లేడమ్మా. నీ పిల్లల కోసం నువ్వు, నీ కోసం నీ పిల్లలు, ఇంతే గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? లీగల్ ప్రొసీడింగ్స్లో అతను పెద్ద మనుషుల దగ్గరికి రాడు, ఎవరు పిలిచినా రాడు, టీవీ షోలకి రాడమ్మా.
రావట్లేదు మేడం.
ఎందుకంటే తెలుసు మేము ఊరుకోమన్న సంగతి. అర్థమవుతుందా? ఇప్పుడు పోలీస్ స్టేషన్కి రావాలి, పోలీస్ స్టేషన్కి కూడా రాడు. అర్థమవుతుందా? ఎందుకు రాడు అంటే పోలీసులు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లా నీ కేసులో. నువ్వు సీరియస్గా కూర్చున్న రోజు అతను రాకపోయినా పర్వాలా, కానీ ఎఫ్ఐఆర్ అవ్వాలి, కేసు బుక్ అవ్వాలి. కేసు బుక్ అయిన కేసులు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నువ్వు ఎక్కడ కేసు ఫైల్ చేస్తానంటావో చెప్పు, మా వరకు మేము మా వంతు ప్రయత్నంగా అక్కడ అడ్వకేట్ని ప్రొవైడ్ చేయడం కానీ, నామినల్ ఫీజెస్తో నీకు ఎవరైనా అడ్వకేట్ని మేము రిఫర్ చేసి పెడతాం. అర్థమవుతుందా? నువ్వు ఖమ్మం జ్యూరిస్డిక్షన్ అంటావా, అక్కడ వెళ్ళు, ఎవరితోనన్నా నాతో మాట్లాడించండి, నేనే ఫైనాన్షియల్ హెల్ప్ చేసి నీకు లీగల్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేయిస్తాను. ఫ్రీగా చేసుకోవడం ఎట్లా కూడా చెప్తాను. నువ్వు తిరగాలి కదా, నీకోసం ఎవడు ఇక్కడ పని చేయడు. నీ పని నువ్వు చేసుకోవాలి, నీ పోరాటం నువ్వు చేసుకోవాలి. మేము ఇవ్వగలిగేది సలహాలు, సజెషన్స్, నీకు ఏమైనా ఫైనాన్షియల్ సపోర్ట్ చేయగలిగితే ఆ లీగల్ ప్రొసీడింగ్స్లో చేయగలుగుతావు. వచ్చిన వాళ్ళందరికీ డబ్బులు ఇస్తూ కూర్చుంటే ఇంక అందరూ ఇక్కడ క్యూ కడతారు. అర్థమవుతుందా? సో ఇప్పుడు నీకు లీగల్గా నువ్వు ఇందాక బాధపడింది ఏంటంటే, నేను ఒక అడ్వకేట్ని పెట్టుకొని లీగల్గా వెళ్ళలేనండి, నాకు వచ్చే ఆ 300 నా ఖర్చులకే సరిపోతున్నాయి అంటున్నావు, అవునా?
అవును మేడం.
మీరు ఏ జ్యూరిస్డిక్షన్ పోలీస్ స్టేషన్కి అయితే నీకు కంఫర్ట్ చెప్పు నాకు ఒకసారి. ఖమ్మం కంఫర్టా లేకపోతే
విఎం
విఎం బంజర్లో అంత కంఫర్టబుల్ లేదు మేడం.
లేదు. సో అసలు అతను కాపురానికి తీసుకెళ్తాడా లేదా అనేది పక్కన పెట్టమ్మా.
లేదు మేడం.
ఓకేనా? అంటే మీది ఏ కోర్టు వస్తుంది?
సత్తుపల్లి కోర్టు వచ్చింది
అంటే అత్తగారిదంటే ఆంధ్ర కదా మేడం.
అత్తగారు ఆంధ్ర.
ఆంధ్ర వెళ్ళి ఈవిడ రెగ్యులర్గా ఫైట్ చేయలేదుగా.
చేయలేదు కదా!
వాడు అతను కాపురానికి తీసుకెళ్లేదాకా ఈవిడ అక్కడికి వెళ్ళలేదు.
ఖమ్మం అయితేనే ఖమ్మం. ఖమ్మం అయితే బెస్ట్.
కాపురం గురించి నేను ఇక్కడ మాట్లాడట్లా.
ఓకే.
ఫస్ట్ తన లీగల్ హక్కుల కోసం తన పోరాటం స్టార్ట్ చేస్తే ఆడు లేకపోవడం చాలా బెటర్ అని ఈవిడ రియలైజ్ అవుతుంది. ఎందుకంటే నువ్వు ఈరోజు వేసే కేసు ఆ అమ్మాయిని అతన్ని కూడా అరెస్ట్ చేస్తారు. నీకు లీగల్గా అసిస్టెన్సీ చేయించగలుగుతాను ఈ షో తరపున, నీకు అర్థమవుతుందా?
Okay madam.
Okay madam.
మీరు పెద్ద మనుషుల సపోర్ట్ ఏదో తీసుకోవడానికి ట్రై చేసావు, అవ్వల. మీ పోలీస్ స్టేషన్ ఏదో చెప్తే నేను ఇక్కడ రిక్వెస్ట్ చేస్తాను, మా అడ్వకేట్స్, మీ జ్యూరిస్డిక్షన్ అడ్వకేట్స్ ఎవరన్నా ఉంటే జూనియర్స్ని నేను వాళ్ళకి డ్రాఫ్ట్ అవి హెల్ప్ చేస్తా.
అవును మేడం.
చెప్పు, ఏ పోలీస్ స్టేషన్ నీది?
ఖమ్మం తీసుకోవాలి.
ఖమ్మం తీసుకున్నాను.
2 టౌన్. అంటే మేముండే ఏరియా అక్కడ మేడం.
అమ్మాయి ఆధార్ కార్డు ఉందా?
ఆంధ్రాదుంది.
ఆంధ్రాదే ఉంది మేడం.
ఆంధ్రాదే ఉంది. నీకు ఇక్కడ అసలు ఏమున్నాయి?
ఆంధ్ర ఉంది మేడం.
మీ ఖమ్మంలో ఏమున్నాయి? మేనమామ ఇంట్లో ఉంటున్నావు, మేనమామ కరెంటు బిల్లు ఏ ఇంట్లో అయితే ఉంటావో అది, పలానా ఇంట్లో అడ్రస్లో ఉంటున్నానండి అని ఆ కరెంటు బిల్లు వాళ్ళు ఒక అఫిడవిట్ లాంటిది అడుగుతారు.
హ్మ్.
ఆ అఫిడవిట్, నీ మ్యారేజ్ ఫొటోస్, వీళ్ళకి మ్యారేజ్ అయిన ఇవన్నీ తీసుకొని నువ్వు నీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. ఆ పోలీస్ స్టేషన్ ఏంటి, నీకు వచ్చే కోర్టు ఏంటో చెప్పు నాకు ఒకసారి.
సత్తుపల్లి వెళ్తే సత్తుపల్లి కోర్టు అయితే బాగుంటుంది.
అంటే మీ జ్యూరిస్డిక్షన్ సత్తుపల్లి కోర్టు వస్తుంది.
ఆ! సత్తుపల్లి. ఆ! ఓకే.
సత్తుపల్లి కోర్టు వచ్చింది మేడం.
ఈ ప్రోగ్రామ్ చూస్తున్న సత్తుపల్లి జ్యూరిస్డిక్షన్కి సంబంధించిన అడ్వకేట్స్ ఎవరైనా కానీ ఈ అమ్మాయికి లీగల్గా ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవ్వగలిగితే మా తరపు నుంచి మేము కూడా లీగల్గా ఎంత మీకు సపోర్ట్ చేయగలమో చేస్తామండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అడ్వకేట్స్ ఎవరైనా ఉంటే కొంచెం కామెంట్స్లో కనుక మీ నెంబర్స్ ఇస్తే నేను మీతో కాంటాక్ట్ అవుతాను. ఇన్ కేస్ ఫైలింగ్లకి వాటికి ఏమైనా ఎక్స్పెన్సెస్ అయితే కనుక నేను పర్సనల్గా ఎక్స్పెన్సెస్ పెట్టుకుంటాను. ఎందుకంటే రియల్గా బ్యాక్గ్రౌండ్లో ఎవ్వరూ లేని ఒక బాధితురాలు మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చింది, లా అండ్ ఆర్డర్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చింది. సో ప్లీజ్ ఎవరైనా అడ్వకేట్స్ ఉంటే కనుక ఈ ఈ ఈ ప్రోగ్రామ్ టెలికాస్ట్ అయిన తర్వాత మీ నెంబర్స్ ఏమన్నా, ఎందుకంటే ఆ జ్యూరిస్డిక్షన్లో నాకు అందరూ తెలియకపోవచ్చు, నేను కూడా నా వంతు ప్రయత్నం నేను చేస్తాను. ఇన్ కేస్ ఎవరన్నా సత్తుపల్లి జ్యూరిస్డిక్షన్కి సంబంధించిన అడ్వకేట్స్ ఎవరన్నా ఉంటే కనుక మీ నెంబర్స్ కామెంట్స్లో పెడితే నేను ఒకసారి అది వెరిఫై చేసుకుని మీతో కాంటాక్ట్లోకి వస్తాను. నానా, మీరు చేయాల్సిన పని ఏంటంటే ఈ ఎవిడెన్స్లన్నీ ఇందాక నేను చెప్పిన ప్రాసెసింగ్లో ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. నా వరకు నేను కూడా అడ్వకేట్స్ని ట్రై చేస్తాను. ఈలోపు ఎవరన్నా మన వాళ్ళు దొరికితే కనుక టీవీ షో చూసిన తర్వాత వాళ్ళని మీకు అసిస్ట్ చేయిస్తాను. ఆ ఎక్స్పెన్సెస్ ఏమైనా ఉన్నా నేను మాట్లాడతాను వాళ్ళతో. ఓకేనా?